సంవత్సరాల తొమ్మిది నెలల పాలనలో వైసీపీ ప్రభుత్వం అన్ని వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసిన పరిస్థితిని చూస్తున్నాం. అరాచక పాలన చూస్తున్నాం. ఈ అవినీతి, అరాచక, అక్రమ పాలనకు స్వస్తి చెప్పాలని చెప్పి ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సైకో పాలన నుంచి రాష్ట్రాన్ని విముక్తి కలిగించాలని చెప్పి ప్రజలకు రా కదలిరా అంటూ విజ్ఞప్తి చేస్తున్నాం. అభివృద్ధి కార్యక్రమాలన్నీ కుంటుపడిపోయినాయి. నీటిపారుదల వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. అదే కాకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్లు కానీ, ఇతర బీసీ కార్పొరేషన్లు కానీ, ఎస్సీ కార్పొరేషన్లు కానీ, ఎస్టీ ఎస్సీ కార్పొరేషన్లు కానీ, మైనార్టీ కార్పొరేషన్ కానీ ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా ఈ కార్పొరేషన్లన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యం చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. అందుకే ఇప్పుడు ఈ నినాదంతో తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయి కార్యాచరణ కూడా రూపొందించాం. రాబోయే ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల్లో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై ఐదు పార్లమెంట్లలో కూడా ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి ప్రజలకు విజ్ఞప్తి చేయబోతున్నారు. ప్రభుత్వం ఎప్పుడెప్పుడు పోతుందా, ఎప్పుడెప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వస్తుందా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వేచి చూస్తున్న తరుణాన్ని కూడా మేమందరం కూడా ఇంటింటికి పోయినప్పుడు గమనిస్తూ ఉన్నాం. ఇదే కాకుండా తెలుగుదేశం పార్టీ జనసేన సంయుక్త ప్రభుత్వంలో రేపు ఏర్పడితే దాంట్లో భాగంగా సూపర్ సిక్స్ అనే ఒక మేనిఫెస్టోని కూడా ఇప్పటికే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పటికే చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ వ్యవహార శైలితో పార్టీ నుంచి ఎమ్మెల్యేలంతా వీడిపోతున్నారు, ఎంపీలు వీడిపోతున్నారు. మూడు నాలుగు రోజుల కింద చేరిన కొంతమంది నాయకులు నాలుగు రోజులకే ఆయన వ్యవహార శైలితో విసిగిపోతున్నారు. ఎప్పుడెప్పుడు ఈ సైకో పాలన పోతుందా, ఎప్పుడెప్పుడు ఈయన ఇంటికి పోతాడా, ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అని చెప్పి మేము ఇంటింటికి పోయినప్పుడు చాలామంది మహిళలు మమ్మల్ని అడుగుతూ ఉండే పరిస్థితిని చూస్తూ ఉంటే ఎంత దారుణమైన పరిపాలన ఈ ప్రభుత్వం ఇచ్చిందో ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళని చూస్తే అర్థమైపోతూ ఉంది. ప్రజలు పూర్తిగా నిరాశలో ఉండారు, నిస్పృహలో ఉండారు, ఒక రకమైన ఆవేదనతో ఉండారు. ఈ ప్రభుత్వం వలన మనం అందరం కూడా నష్టపోయినాం, ఈ ప్రభుత్వంతో రక్షణ లేకుండా పోయింది, ఈ ప్రభుత్వంలో ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది, ఉద్యోగ భద్రత లేకుండా పోయిందని యువతలో అయితే ఎక్కడ లేని కసి కనిపిస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు పోతుందా, చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడెప్పుడు తెచ్చుకుందామా అని. ఇప్పటికే నిరుద్యోగులైన యువతకంతా కూడా నెలకు నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు తెలుగుదేశం పార్టీ ఇస్తామని చెప్పి కూడా ప్రకటించిన విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉండా. ఇదే కాకుండా రేపు ప్రభుత్వం ఏర్పాటైతే రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటికే మా యువనేత నారా లోకేష్ గారు ఒక పెద్ద టార్గెట్ చేసి ప్రకటించున్నాడు. ఇరవై లక్షల ఉద్యోగాలతో దాదాపు ఒక కోటి కుటుంబాల్లో వెలుగులు నింపినట్టు వెలుగులు నింపే పరిస్థితిని తీసుకొస్తుంది తెలుగుదేశం పార్టీ. కాబట్టి ప్రజలారా రాండి, కదలి రండి. చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభ ఎక్కడ జరిగినా కూడా మీరందరూ కలిసి రండి, తెలుగుదేశం పార్టీలోకి రండి. మేధావులు, తటస్థులు, వ్యాపారస్తులు, మహిళలు, ఎస్సీ, బీసీ, మైనారిటీ, ఎస్టీ వర్గాలు అందరూ కూడా ఎవరైతే గతంలో తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నారో అనేక కార్యక్రమాల వల్ల, అనేక కారణాల వల్ల వాళ్ళందరూ కూడా తిరిగి రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.